హాయ్ అందరికీ. ఫ్యామిలీ అయితే మేమైతే విజయవాడ గుడిదరగ గట్టుకైతే వచ్చామన్నా. చూడండి మా ఫ్యామిలీ అదే, మా బుడ్డోడు, మా బుడ్డది, మా వైఫ్, నేను. కొండమీదకైతే వెళ్తున్నాం అన్న. చూడండి సగం దూరం అయితే ఎక్కామన్నా. చూడండి ఇదే కొండ మీదకి ఎక్కే దారి. నిదానంగా ఎక్కుతున్నాం. మా బుడ్డోడు కింద నుంచి పైకి ఎక్కాడన్న. మేమే ఎక్కలేకపోయినా మా బుడ్డోడు చక్కగా ఎక్కాడు. చూడండి మా ఏమకైతే కత్తిరించేసి మళ్ళీ పైకి అయితే స్టార్ట్ అయిపోయినాం గట్టు మీదకి.
వీడియో
మా బుడ్డోడు ఇంకా నడుతూనే ఉన్నాడు, ఎత్తుకోమంటలేదు. చూడండి ఎట్లా నడుతున్నాడు. పైకి అయితే కొండ మీద సగం అయితే వచ్చామన్నా. అక్కడ దర్శనం చేసుకుని మళ్ళీ పైకి అయితే వెళ్ళిపోతున్నాం. మళ్ళీ చూసారా చూడ అట్ట కనపడుతుంది కొండ మీద నుంచి. బుడ్డోడు భలే నవ్వుతున్నాడు చూసారా. ట్రైన్ వెళ్తుందంట, ట్రైన్ చూసి నవ్వుతున్నాడు. మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి సగం దూరం కూర్చొని మళ్ళీ స్టార్ట్ అయిపోయి ఉన్న పైకి వెళ్ళడానికి. చూడండి అది మన వీడియోస్ చూస్తున్నారు కానీ మన వీడియోస్ ఎవరు సపోర్ట్ చేయట్లేదు అన్న, మన పేజ్ని ఎవరు ఫాలో చేయట్లేదు అన్న. మన పేజ్ని ఫాలో చేసి మన వీడియోస్ చేసి
ఏంటి అసలు?
బెల్ కూడా ఆన్లో పెట్టుకున్నాను. ఫైనల్గా అయితే పైకి కొండ మీద వచ్చేసామన్నా. చూడండి చూడ అంత క్లారిటీ కనపడుతుంది కొండ మీద నుంచి. ఎక్కలేక ఎక్కుకుండా వచ్చామన్నా కొండపైకి. చాలా దూరం అయితే ఉంది. ఫైనల్గా అయితే కొవ్వొత్తి వెలిగించే కాడికి వచ్చి వచ్చేసామన్నా.
నేను ఒకసారి వెళ్ళి పట్టుకుందానా?
కొవ్వొత్తి వెలిగించి చెరువు కాడికి వెళ్ళి ప్రార్థన చేసుకుని కిందకైతే స్టార్ట్ అయిపోదాం. చూడండి
మీరంటే చూడాలి ఇక్కడ పిల్లగాడు ఎన్న వీడియో తీసి.
మోకాల మీద చెరువు కాడికి వెళ్తున్నాను మెట్ల నుంచి. మెట్లు ఎక్కలేకపోయానన్నా. ఎట్ట కొత్త చెరువు కాడికి వెళ్ళిపోయి దర్శనం చేసుకుని కిందకైతే వచ్చేసామన్నా. చూడండి కిందకి స్టార్ట్ అయిపోయాం మళ్ళీ పైనుంచి. ఆ బుడ్డోడు అసలు ఆగట్లా, పట్టుకొని నడిపిస్తున్నాం ఆ వైపు. సగం దూరం వచ్చేసామన్నా మళ్ళీ పైనుంచి. ఫైనల్గా అయితే కిందకి వచ్చేసామన్నా. మన పేజీని మాత్రం ఫాలో చేయండి అన్న, లైక్ చేయడం మర్చిపోద్దన్న. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నా. మరిన్ని వీడియోతో ముందుకు వస్తుంటాను.